Hi friends, welcome to మా ఛానల్. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? అన్నం తిన్నారా? నేనైతే ఇంకా తినలేదు, తినాలి. మీరైతే తిన్నారా? నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంత ముందుకు తీసుకొచ్చిరంటే మీ సపోర్ట్ వల్లనే వచ్చిన. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా నేను ముందుకు పోవాలని కోరుచున్నాను. నాకు నా పిల్లలకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటి రోజులు మనకు గుర్తుకొస్తే చాలా చాలా మంచిగా అనిపిస్తాయి. చిన్నప్పుడు ఆటలు గుర్తుకొస్తే చాలా చాలా మంచిగా అనిపిస్తాయి. అప్పుడు ఇక ఇంటికాడ ఉన్నామంటే, ఆదివారం వచ్చిందంటే ఇంటికాడ ఉన్నదంటే దాగుడు మూతలన ఆడేది, అష్టచమ్మాన, పుంజీతమన, ఇంకా అట్లా పోతే టీవాట, గుండాలాట, ఏ చాలా అన్నీ దాగుడు మూతలాట, అన్నీ అదొకటి డబ్బాట, రకరకాల ఆటలు ఆడేది. అప్పుడు టీవీలు ఎక్కువ లేవు. ఇంటికి ఒక్కటే, ఇంటికి ఒక్కటి సుత లేదు టీవీ, ఊరంతా ఒక్క టీవీ ఉండేది. అదైనా అప్పుడు డిషీలు లేవు, దూరదర్శన్ అని వచ్చేది. అప్పుడు ఓన్లీ ఒక దూరదర్శనే ఉండేది. నేనైతే ఎవరి ఇంటికన్నా టీవీకి పోవాలని ఆదివారం వచ్చిందంటే టైంపాస్ కాకపోతే దోస్తులు అందరం కూడా ఆడుకునేది. ఇక లేకపోతేనో ఎవరైనా ఇంటికాడ టీవీ ఉన్నదని పోయేది. పోతే మా ఊళ్ళోనైతే ఒక్కటే టీవీ, వాళ్ళు దూరదర్శన్ పెట్టుకునేది, అన్నీ పాత పాత సినిమాలు వచ్చేది. ఇక నేను పోయి అయితే చూద్దామని కూకునేది. కానీ ఇక అప్పుడు ఎక్కువ లేదు. కానీ ఇప్పుడు టీవీలకు లెక్క లేదు, సెల్లులకు లెక్క లేదు. అప్పుడు సుధా స్కాన్ బాక్సులే. అప్పుడు లెటర్లు లెటర్లు రాసి పోస్ట్ ఆఫీసులో ఎత్తే తెచ్చి ఇచ్చేది. ఒక్కటే ఊరికి ఒక కాయిన్ బాక్స్ ఉండేది, దానికి ఫోన్ చేస్తే మాట్లాడేది. అప్పుడు ఎవరికో సెల్ ఉన్నదో లేదో తెలియదు. కానీ నా చిన్నప్పుడైతే, ఇప్పుడైతే ప్రతి ఒక్క చిన్న పిల్లలకు, పెద్దల కాంచెలు, ముసలోళ్ళ కాంచెలు అందరికీ ప్రతి ఒక్కరు ఉన్నా లేకున్నా కానీ సెల్లు మాత్రం ప్రతి ఒక్కరికి ఉన్నది. టీవీ ఇంటికొక్క టీవీ, టీవీ లేనిది ఇల్లు లేదు, సెల్లు లేనిది ఇల్లు లేదు. ఎందుకంటే అట్లా కాలం బట్టి ఇక నడుస్తుంది కదా, అందరు తీసుకుంటారు కాబట్టి ఏదో కష్టం నష్టం చేసి అందరికి ఉన్నది కదా, మనం సుధా తీసుకోవాలి. ఎందుకంటే మంచి చెడ్డ అడగడానికి సుధా ఫోన్లేనాయే, ఇక మనం బాగున్నారని అడగడానికి సుధా ఫోనేనాయే, మనకు ఆరోగ్యం బాగు లేకున్నా కానీ బాగున్నారని అడగడానికి ఫోనేనా, అన్నీ ఫోన్లేనాయే. ఇక టైంపాస్ కావాలంటే టీవీ, సీరియల్ చూడాలంటే టీవీ, సినిమా చూడాలంటే టీవీ. ఇప్పుడు సెల్లులలో చూస్తారు, టీవీలలో చూస్తారు, అన్నిట్లా. ఇప్పుడు సెల్లు టీవీ ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు ఫేస్బుక్, వాట్సాపు, ఇవన్నీ, యూట్యూబు, ఇన్స్టాగ్రామ్, ఇవన్నీ చాలా చాలా ఇప్పుడు అవే ఫేమస్ అయినట్టు. ఇక అన్నీ చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ, ముసలోళ్ళు కానీ, ఎవ్వరు కానీ అన్నీ ఇప్పుడు సెల్లులో చూసే. ఇక ఏం లేదు కదా ఫ్రెండ్స్. ఇక ఆ వరకు పచ్చని చెట్టు కింద కూకొని ముచ్చట పెట్టుకునేది, అన్నీ ఏం చేస్తారు బిడ్డ అని కష్టం సుఖం అన్నీ మాట్లాడుకునేది. ఇప్పుడు అవన్నీ ఎక్కడిది, అన్నీ ఫోన్లోనే కదా మాట్లాడుకునే, అన్నీ ఫోన్లోనే. ఇక ఇక ఒక్క ఫోన్ వచ్చిందంటే చాలు, ఇక అర్ధగంట గంట ఫోన్లోనే ముచ్చట. ఇక మంచిగా ఉన్నారా, బాగున్నారా, ఏం చేస్తారు, ఏం పనులు, ఏం కూరలు, ఏం బువ్వలు, ఇక ఇవే. ఇక అంత తప్పించి ఏం లేదు. ఇక మనకేమైనా బాధలు వచ్చినాయి అంటే ఫోన్ చేయడానికి ఏదైనా అడుగుతారు కావచ్చు అని ఫోన్ బంద్ పెడతారు. ఇక అవసరం బట్టి అన్నట్టు ఉంటుంది.
Narayana comedy jokes, Narayana comedy jokes.
అవసరం బట్టి మనిషి అన్నట్టు ఇక పండుగలకు పబ్బాలకు వరకు అందరూ ఫోన్లు చేసుకొని రమ్మనేది. ఇప్పుడు ఎవరి వాళ్ళు ఎవరి వీలైన వాళ్ళు చేసుకుంటారు, ఎవరి ఇంటికాడ వాళ్ళు ఉంటారు. మునుపటి లెక్కనైతే కాదు. అంటే కొంతమంది పోతారు, కొంతమంది అట్లా, కొంతమంది ఇట్లా, వీలుని బట్టి.
Narayana village comedy jokes, Narayana village comedy jokes.
కానీ చాలానైతే చిన్నప్పుడు ఆడీడ కూకొని తాతల దగ్గర, అమ్మల దగ్గర, అత్తమ్మలని అక్కచెల్లెలని అంతటా ఒక వాడ కూకొని ముచ్చట పెట్టుకునేది. మంచి ఎండాకాలం వచ్చిందంటే ఒక పచ్చని చెట్టు కింద కూకునేది. అప్పుడు మంచిగా అనిపించేది. కానీ ఇప్పుడు ఎవరి ఇంట్లో వాళ్ళే. ఎండ ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలు ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటున్నారు. ఇక ఫ్యాన్ లేని వాళ్ళు, కూలర్ లేని వాళ్ళు పోయి చెట్టు కింద కూకుంటారు గాలి రావాలని. ఇక కానీ మునుపటి లెక్క అయితే కాదు. చాలామంది అప్పుడు ఫ్యాన్లు ఎక్కువ లేవు, కూలర్లు ఎక్కువ లేవు కాబట్టి చెట్టు కింద కూకునేది మంచిగా మాట్లాడుకుంటా. కానీ ఇప్పుడు ఎవరు ఎక్కువ కూకుంటారు? ముచ్చట అన్న విషయమే లేదు, కష్టం సుఖం మాట్లాడుకునేది లేదు, అన్నీ ఫోన్లోనే. ఇక టైంపాస్ కాకపోతే టీవీనే. కానీ అప్పటి రోజులు గుర్తుకొస్తే చాలా చాలా మంచిగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకోపోవాలా, పక్కకు గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కొట్టండి. మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. బాయ్.